హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు పెను ప్రభావాన్ని చూపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసాం పెన్షన్ల వ్యవహారం, వాలంటీర్స్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం. సో అది చాలా ఇదైంది, చూసాం మనం. కూటమి గవర్నమెంట్లో కూడా స్వయంగా ఉద్యోగస్తులు, నాయకులు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం. సో ఇది పక్కన పెడితే సరే, తల్లికి వందనం అనేది ఒకటి, సరే ప్రస్తుతానికి అది పక్కన పెట్టడం జరిగింది. అలాగే 3 సిలిండర్లు సంవత్సరానికన్నా, అది కూడా ఇప్పుడు అమలు చేయలేమని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆగస్టు 15 నుంచి ఒక కొత్త పథకాన్ని చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్నాడు అని తెలుస్తుంది. ఏంటంటే ఇంటింటికే వైద్యులను పంపి 3 రకాల సేవలు అందిస్తాము అని చెప్పడం, 3 రకాల పరీక్షలు చేసి వాళ్ళకి, ముఖ్యంగా క్యాన్సర్ రోగులకని చెప్తున్నారు. సో ఏదేమైనా పాండమిక్ టైంలో మనకు తెలుసు, కోవిడ్ పాండమిక్ టైంలో జగన్మోహన్ రెడ్డి ఎంత పకడ్బందీగా ఈ వైద్యుల్ని ఇంటికే పంపించి, మందులు ఇంటికే పంపించి ఎంత జాగ్రత్త 2 సంవత్సరాల కాలం పాటు. సో అది ఇప్పుడు ప్రభావం చూపుతోంది అనుకోవచ్చు మనం. ఎందుకంటే సో అదే దారిలో వెళ్తున్నారు మన కూటమి ప్రభుత్వం వారు కూడా. సో దాన్ని మనం కాదంటే లేదు, అప్రిషియేట్ చేస్తున్నాం. ఏది ఏమైనా పథకాలని కొనసాగిస్తామని అంతకుముందు pavan కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఆయన ఎగతాళి చేశారు. అమ్మ ఒడి, ఆ ఒడి, ఈ ఒడి, చిన్న అన్న బడి, అది ఇది అని ఏదో చేశారు, ఆయన ఎగతాళి కూడా చేశారు. సరే, ఏది ఏమైనా అది తప్పదు. ప్రస్తుతానికైతే ఈ తల్లికి వందనం అనేది మరి ఏమవుతుందో తెలియట్లేదు. నెక్స్ట్ ఇయర్ అని బాబు గారు చెప్పడం, lokesh బాబు గారు, చూద్దాం అది ఏమవుతుందో అనేది. అయితే మళ్ళీ అంటున్నారు 18,000 రూపాయలు ఏదైతే పంపిస్తామని. చూడాలి ఏమవుతుంది ఏంటి అనేది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అభినందనీయుడు. ఎందుకంటే అలాంటి పథకాలు తీసుకొచ్చిన ఆయన అభినందనీయుడు ఖచ్చితంగా. ఎందుకంటే బాబు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీ, ఆయన సంపద సృష్టించగలరు, ఏమైనా చేయగలరు. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం ఏం జరగబోతోంది ఏపీలో అన్నది. Thank you so much.